కలిగిన కీర్తిశేషులు నాయని రామయ్య మరియు భూమాత వంటి ఓపిక కలిగినటువంటి భూమవ్వ మున్నూరు కాపు రైతు కుటుంబంలో జన్మించినటువంటి సంతానం నాయని నాగయ్య సాయవ్వ మొదటి సంతానం, రెండవ సంతానంగా నాయని నామదేవ్ శోభ, మూడవ సంతానంగా అంజవ్వ సాయన్న, నాలుగవ సంతానంగా భాగవ్వ లింగన్న, ఐదవ సంతానంగా చంద్రవ్వ మాణిక్రావు, ఆరవ సంతానంగా శకుంతల మోహన్. ఇది రెండవ తరం. తర్వాత కీర్తిశేషులు నాగయ్య సాయవ్వ వారి సంతానం. మొదటి సంతానం కీర్తిశేషులు నాయని గంగారాం మాజీ సర్పంచ్, రెండవ సంతానం సాయిలు అనిత మాజీ ఎంపీటీసీ, మూడవ సంతానం విఠాబాయి పండరి, నాలుగవ సంతానం నాయని బాలరాజ్ గంగాలక్ష్మి. వీరి సంతానంగా శ్రీ నాయని గురుస్వామి గారు, నాయని బాలరాజ్ గురుస్వామి గంగాలక్ష్మిల సంతానం నాయని అక్షయ్, నాయని అక్షిత. శ్రీ బాలరాజ్ గురుస్వామి గారు వృత్తిపరంగా వ్యవసాయం చేస్తూ ఆధ్యాత్మిక చింతనలో భాగంగా 2001 సంవత్సరంలో మొదటిసారి కన్యాస్వామిగా చిల్లల శ్రీనివాస్ గురుస్వామి ఆధ్వర్యంలో కామారెడ్డి అయ్యప్ప మందిరంలో మాల వేయడం జరిగింది. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో వ్యాపారవేత్తగా, సంఘ సేవకుడిగా 3 సార్లు 108 రోజుల అయ్యప్ప దీక్ష కార్యక్రమం చేపట్టి ఈసారి 18వ మాలధారణ నారికేల గురుస్వామి నిషిద్ధుల కార్యక్రమాన్ని జరుపుకుంటున్నారు. శ్రీ నాయని బాలరాజ్ గురుస్వామి గారికి అయ్యప్ప ఆశీస్సులు ఎలా ఉండాలని శ్రీ ఆది బాలరాజ్ గురుస్వామి 23వ గురుస్వామి గారు మరియు శ్రీ శంకర్ గురుస్వామి 16వ గురుస్వామి గారు మరియు మన బిచ్కుంద అయ్యప్ప సేవా సమితి అయ్యప్ప సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క చిరుకానులను ఇవ్వడం జరుగుతుంది. ఓం శ్రీ స్వామియే.